తెలంగాణలో రాజకీయాలు మొత్తం ఇటు ఈ కార్ రేసు మరియు పార్టీ ఫిరాయించిన కేసు పైన నడుస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవి అన్ని అంశాల గురించి అయితే చర్చిద్దాం. మనతోని బీఆర్ఎస్వి అధ్యక్షుడు Gellu Srinivas గారు అయితే ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తారు మొదటిగా ఈ కార్ రేస్ అనేది ఇప్పుడు ఏదైతే గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండు, ఇక కార్ రేస్ సంబంధించిన కేసు ఫోర్త్ గేర్ లో పోతుంది, ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని అనేక విధాలుగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీటిని ఎలా చూస్తారు?
కేటీఆర్ గారిని చేసేంత ధైర్యం కాంగ్రెస్ పార్టీకి లేదు, ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే కేటీఆర్ గారిని ముట్టుకుంటే, టచ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అయిపోతుంది. మోరల్గా తెలంగాణ ప్రజలు ఇప్పటికే చాలా వ్యతిరేకత వస్తూ ఉన్నది. గడిచిన 2 సంవత్సరాల కాలం లోపల ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు పరచడంలో 99% విఫలమైపోయారు. ఒక బస్సు, ఫ్రీ బస్సు ఒకటి పెట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదనేది వాళ్ళ ప్రజలు చాలా స్పష్టంగా ఉంది. జూబ్లీహిల్స్లో ఎలా గెలిచిర్రో, వాళ్ళ అధికార దర్పాన్ని ఉపయోగించుకొని మంది బార్బలం పోయి వాళ్ళు ఎట్లా గెలిచిరో తెలంగాణ సమాజానికి తెలుసు, హైదరాబాద్ ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి ఇవాళ జూబ్లీహిల్స్లో గెలిచినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ పెరగలేదు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ పెరిగేది ఉంటే ఆ చర్చ అది వేరే ఉండు. వాళ్ళకి ఆ ఇమేజ్ రాలేదు కాబట్టి దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఈ కార్యక్రమం ముంగటేసుకుని జనాలు ఒక చర్చ పెట్టాలనే ఆలోచన ఇవాళ ప్రభుత్వం అనుకున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది.
అంటే ఎన్నికల రూల్స్ కూడా ఏదైతే మొత్తం పట్టించుకోలేదు, ఆర్బీఐకి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా పట్టించుకోలేదు. 55 కోట్ల రూపాయలు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అన్నట్టుగా కొంత చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లా ఎలా చూస్తారు ఈ ట్రాన్సాక్షన్స్ విభాగం?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్నది. పైసలు కేటీఆర్ రేవంత్ రెడ్డి ముట్టుకుంటాడా? శాంక్షన్ చేసే వరకు, అనుమతులు ఇచ్చే వరకు ఎప్పుడైనా పాలకుల నిర్ణయం ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ అంతా అధికారులు చూసుకుంటారు. అవంతా ఆర్బీఐకి పైసల రూపం పంపన్నా, డాలర్ల రూపం పంపాలా, ఎట్లా పంపాలని చెప్పి అఫీషియల్స్కి వాళ్ళు చూస్తారు తప్ప మంత్రి చూడరు, ముఖ్యమంత్రి చూడరు. ఆ విషయం ఇవాళ కొత్తగా వీళ్ళేదో కేటీఆర్ గారికి ఒక రూల్ ఉంటుంది, ప్రజెంట్ పాలిస్తున్న మాకు రూల్ ఉంటుంది అన్నట్టుగా ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అనేది సరైన విధానం కాదు. ఇవాళ పాలనాపరమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇంకా హైదరాబాద్ ఇమేజ్ తగ్గద్దనే ఉద్దేశంతో మరింత పెంచడానికి ఈవీ ఉత్పత్తులను తెలంగాణలో పెంచితే తెలంగాణ యువతకు లాభం అవుతున్న ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వ పరంగా అగ్రిమెంట్ చేసుకున్న తప్ప పర్సనల్గా ఎక్కడ తీసుకోలేదు. పర్సనల్గా ఒక రూపాయి కూడా ట్రాన్సాక్షన్ జరగలేదు. పైసలు పర్సనల్ ట్రాన్సాక్షన్ జరగనప్పుడు నువ్వు ఏం చర్యలు తీసుకుంటావు? ఒక రూపాయి పర్సనల్గా కేటీఆర్ గారికో కేటీఆర్ కుటుంబ సభ్యులకో ఏమైనా ట్రాన్స్ఫర్ అయితే ఆ నిధులకు వెళ్ళి తప్పు అవుతుంది. అట్లా ఏం జరగలే కదా.
ఇంకొక విషయాన్ని ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ కవిత ఏమో కారు దిగిపోయింది, ఇటు కేటీఆర్ ఖచ్చితంగా అరెస్ట్ అయిపోతారు, ఇక కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితం అయిపోతారు, ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఇక షెడ్డుకు పోయే పరిస్థితి కనబడతా ఉంది అన్నట్టుగా ట్రోల్ వర్షన్ అయితే నడుస్తుంది. వీటిని ఎలా చూస్తాం?
కేసీఆర్ గారు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఇవాళ మేము ఉంటున్నాం, మేము కొట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం అంటే అర్థమైంది, ఊతనే మాట్లాడుతాము. మా పార్టీ నాయకుడు కేసీఆర్ గారు మాకు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మేము ఇవాళ ఉద్యమాలు చేస్తున్నాం, ప్రజలకు అండగా ఉంటున్నాం, ప్రభుత్వ వైఫల్యాలను నిరంతరం ఇవాళ చెప్పగలుగుతున్నట్టు అర్థమైంది. కేసీఆర్ గారు యాక్టివ్ ఉండి మాకు చెప్తేనే కదా. కేసీఆర్ గారు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. అసలు కేసీఆర్ గారు రాకముందే ఇట్లా మొత్తం కింద మీద అవుతుండు రేవంత్ రెడ్డి గారు. వస్తే ఎట్లుంటుంది?
రేపు రాబోయే రోజులలో చూస్తారు. అది కూడా కేసీఆర్ గారు కూడా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా వస్తారు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అండగా నిలబడతారు.
ఇంకొక విషయం, పార్టీ ఫిరాయింపు సంబంధించిన కేసు కూడా చూస్తా ఉన్నాము. ఈరోజు కడేషియాని స్పీకర్ని కూడా కలిశారు, మరింత సమయం కావాలని కోరుతా ఉన్నారు. ఎట్లా చూస్తా ఉన్నారు? అంటే ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని కోరడానికి కావచ్చు, ఇప్పటికే ఆలస్యమైందని బీఆర్ఎస్ పార్టీ మొత్తుకుంటుంది, కాకుండా వాళ్ళు సమయం మీద సమయం అడుగుతా ఉన్నారు. వీటిని ఎలా చూస్తాం?
దేనికండి సమయం చెప్పండి? నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నావా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావా అనేది స్పీకర్ గంతగా అడిగేది, దానికి సమాధానం చెప్పలేకపోతుంటే అర్థమైంది. ఇవాళ ఎన్నికలు పోతే తట్టుకోవడం కష్టం అని చెప్పి ఇవాళ కడియం శ్రీహరి గారు భావిస్తున్నారు కాబట్టి ఇవాళ వారు రిజైన్ చేస్తలేరు. ముఖ్యమంత్రి గారు కూడా రిజైన్ చేయమని అడగట్లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కడియం శ్రీహరి గారు రాజీనామా చేస్తే మళ్ళీ అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వెళ్తారనే ఉద్దేశంతో వారు రాజీనామా చేయకుండా ఇట్లా కాలయాపన ఇస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు ఇచ్చడానికి అర్థమైంది. మిగతా నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి కాంగ్రెస్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేలు చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నారు. ఇక్కడ మూడు రంగుల జెండా కప్పుకుంటే ఇక్కడ ప్రజలు తూతూ అంటారు, మాకు ప్రజలు జనాదరణ రోజు రోజుకు తగ్గిపోతుందని చెప్పి వాళ్ళు ఏ కణం కప్పుకుండా తిరుగుతున్నారు, దూరం దూరంగా ఉంటున్నారు, ప్రజలకు దూరంగా ఉంటున్నారు, అట్లా సిగ్గుపడుతున్నారు.
మూడు రంగుల జెండా కప్పుకున్నామే. ఇట్లా స్టేషన్ ఘన్పూర్లో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే గెలుస్తారా?
100% మంచి మెజార్టీతో గెలుస్తాం. దమ్ముంటే ధైర్యం రిజైన్ చేయమనండి
దానం ఎలా చూస్తా ఉన్నారు?
ఎవరిదైనా. ఇవాళ ఖైరతాబాద్ కూడా గెలుస్తాం, స్టేషన్ ఘన్పూర్ గెలుస్తాం, భద్రాచలం గెలుస్తాం, ఏ ఉప ఎన్నికలు వచ్చినా గెలుస్తాం. ముఖ్యమంత్రి గారు కొడంగల్ రిజైన్ చేసినా మేమే గెలుస్తాం.
అంటే ఇప్పుడు ఉప ఎన్నికలు అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ కావచ్చు, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కావచ్చు, వీటిని ఉద్దేశించి మేమే గెలుస్తామని ధీమాతో దానం నాగేందర్ నేను రాజీనామా చేయడానికైనా సిద్ధంగా ఉన్నా, నాకు మంత్రి పదవి హైకమాండ్ ఇస్తా అంది అన్నట్టుగా చెప్తా ఉన్నారు. వీటిని ఎలా చూస్తాం?
అంటే మంత్రి పదవి లేకపోతే గెలవని అనుకుంటున్నారు. అంటే అర్థమైంది, ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకు ఇమేజ్ తగ్గిపోతున్నది, తగ్గిపోయింది కాబట్టి మంత్రి పదవి లేకుండా గెలవ అనే ఫీలింగ్లో ఇవాళ దానం నాగేందర్ గారు ఉన్నారంటే అర్థం చేసుకోండి. అంటే ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ ఏ విధంగా పడిపోయిందో, బీఆర్ఎస్ పార్టీ ఇమేజ్ అనేది స్టాండర్డ్గా ఉన్నది. జూబ్లీహిల్స్ ఎన్నికలు మొన్న వేరు, మొన్న ఆల్ పార్టీ లేకమైనవి. మీరు చూడండి, ఎంఐఎం ఓటు బ్యాంకు కాంగ్రెస్ పోయింది, బహిరంగంగా వాళ్ళు మద్దతు ఇచ్చారు. సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు, అన్ని పార్టీల నాయకులు కూడా వాళ్ళను కాంగ్రెస్ మద్దతు ఇచ్చారు కాబట్టి వాళ్ళు గెలవగలిగారు. అదర్వైజ్ ఆ గెలుపు మాదే అది.